అందరికీ నమస్కారం అండి. మరి ఆంధ్రప్రదేశ్ సామాజిక సాంస్కృతిక చరిత్రలో భాగంగా మనము గతం క్లాసులో శాతవాహన పూర్వయుగము అనేటువంటి టాపిక్ని మనము స్టార్ట్ చేశాము. అందులో భాగంగా ఈ యొక్క ఆంధ్ర మరియు తెలంగాణ అనేటువంటి ప్రస్తావనలు ఎక్కడెక్కడ వచ్చాయి, ఏ ఏ గ్రంథాల్లో ఏ విధంగా ఈ యొక్క ఆంధ్రుల ప్రస్తావన ఉందనేటువంటి విషయాలు మనము గతం క్లాస్లో చర్చించాము. అయితే ఈ ఆంధ్ర మరియు తెలంగాణ అనేటువంటి ప్రస్తావనలు వైదిక సాహిత్యంలో ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా బౌద్ధ సాహిత్యము, విదేశీ గ్రంథాలు, శాసనాల్లో ఏ విధంగా చెప్పబడింది అనేటువంటి విషయాలను మనము చర్చించాలి. మరి గతం క్లాసులో వైదిక సాహిత్యంలో ఈ యొక్క ఆంధ్రుల యొక్క ప్రస్తావన, ఆంధ్రులు ఆంధ్రుల గురించి ఏమే ఏమి ఏ విధమైనటువంటి ప్రస్తావనలు ఉన్నాయి ఉన్నాయి అనేటువంటి విషయాలను మనము చర్చించాము. ఒక్కసారి మనము చూస్తే వైదిక గ్రంథాలన్నీ కూడా ఆంధ్రులను నీచ నికృష్టులుగా చూపించడం జరిగింది. అంటే వైదిక గ్రంథాల్లో ఐతరేయ బ్రాహ్మణంలో చెప్పబడ్డటువంటి ఆంధ్రులు, అదేవిధంగా తర్వాత మహాభారతంలో చెప్పబడ్డటువంటి ఆంధ్రులు, అంటే ఈ వైదిక సాహిత్యం అంతా కూడా ఆంధ్రులను నీచ నికృష్టుల కింద చూపించడం జరిగింది. దానికి కారణము ఈ ఆంధ్రులు అనారులుగా ఉండటము, అదేవిధంగా వైదిక మతానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి బౌద్ధ మతాలను వీళ్ళు ఆదరించడం కూడా ఈ యొక్క వైదిక సాహిత్యము ఈ యొక్క ఆంధ్రులను నీచ నికృష్టుల కింద చూపించడానికి కారణమై ఉండొచ్చు. ఇక ఈ క్లాసులో బౌద్ధ సాహిత్యము, బౌద్ధ సాహిత్యంలో ఆంధ్రుల యొక్క ప్రస్తావన ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని మనము ఇక్కడ చర్చిద్దాము. బౌద్ధ గ్రంథాలు బౌద్ధ గ్రంథాలు ఆంధ్రుల యొక్క ప్రస్తావనని ఏం చెప్తున్నాయి అనేటువంటి విషయాన్ని కనుక మనం ఒకసారి చూస్తే, ముందుగా ఈ బౌద్ధ సాహిత్యంలో జాతక కథలు జాతక కథలు ఈ జాతక కథల్లోనే మనకి ఆంధ్రుల యొక్క ప్రస్తావన అన్నది ఉన్నది. అయితే ఈ జాతక కథలు అంటే ఏంటి, అవి ఎక్కడి నుంచి వచ్చాయి అనేటువంటి విషయాల గురించి మనం తెలుసుకోవాలంటే మనం మళ్ళీ ఒకసారి ఇండియన్ హిస్టరీకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. మనం గతం క్లాస్లో కూడా మనం చెప్పుకున్నాం, బౌద్ధులకు అత్యంత ముఖ్యమైనటువంటి గ్రంథాలు త్రిపీటకాలు. ఈ త్రిపీటకాల్లో సుత్తపీఠిక, వినయపీఠిక, అభిధమ్మ పీఠిక అనేటువంటి మూడు గ్రంథాలు బౌద్ధులకు అత్యంత ప్రాధాన్యమైనటువంటివి, అత్యంత ముఖ్యమైనటువంటి గ్రంథాలు. అందులో వినయ పీఠిక సారీ సుత్తపీఠిక ఈ సుత్తపీఠిక అనేది బుద్ధుని యొక్క బోధనల గురించి మనకి తెలియచేస్తుంది. ఇది రా ఇది ఆ బుద్ధుడి యొక్క శిష్యుడైనటువంటి ఆనందుడు ఈ యొక్క సుత్తపీఠికను రాయడం జరిగింది. ఈ సుత్తపీఠిక ఆనందుడు రచించాడు, బుద్ధుడి యొక్క బోధనల గురించి మనకి సమాచారం ఇస్తుంది. ఈ సుత్తపీఠిక ఐదు భాగాల కింద చెప్పబడి ఉంది. ఐదు భాగాల కింద చెప్పబడి ఉంది. అది ఒకటి దిగనికయ, మధ్యమ నికయ, సంయుక్త నికయ, కుద్దక నికయ.
అంగుత్తర నికాయ. ఈ ఐదు అంగుత్తర నికాయ అనేటువంటి టాపిక్ని మనం ఆల్రెడీ అంటే షోడశ మహాజనపదాల యొక్క సమాచారాన్ని ఇస్తుంది అంగుత్తర నికాయ. ఆ అంగుత్తర నికాయ అన్నది కూడా సుత్తపీఠకలో ఒక భాగము. మొత్తం ఇది ఐదు ఉపభాగాల కింద ఉంది. అందులో అంగుత్తర నికాయ అన్నది ఒక భాగము. అదేవిధంగా కుద్దక నికాయ, ఈ కుద్దక నికాయ అన్నదే ఈ ఈ యొక్క ఐదు ఉపభాగాల్లో అత్యంత పెద్దదైనటువంటి భాగము. ఈ కుద్దక నికాయ నికాయలోనే బుద్ధుడు మరియు బోధిసత్వులకు సంబంధించినటువంటి ఐదు వందల యాభై కథలు ఉన్నాయని చెప్పి మనం చెప్పుకున్నాము. బోధిసత్వులు ఎవరు అని అంటే బుద్ధుని యొక్క పూర్వజన్మల్ని బోధిసత్వులు అని చెప్పి అంటారు. ఈ బోధిసత్వుల గురించి మనకి జాతక కథలు మనకి సమాచారం ఇస్తున్నాయి. అవి ఉదాహరణకి మాంధాత జాతకము, మాంధాత జాతకము, అదేవిధంగా మాంధాత జాతకము, శేరీవణిజ జాతకము, భీమసేన జాతకము, శ్వేతగజ జాతకము. ఈ విధంగా అనేక రకాలైనటువంటి జాతక కథలు ఒక ఐదు వందల యాభై మనకి కుద్దక నికాయలో భాగంగా, అంటే సుత్తపీఠకలో ఉన్నటువంటి కుద్దక నికాయలో భాగంగా మనకి ఉపభాగాల కింద చెప్పబడి ఉన్నాయి. ఆ జాతక కథలు మనకి ఆంధ్రుల యొక్క ప్రస్తావన గురించి మనకి తెలియచేస్తున్నాయి. ఈ జాతక కథలే మనకు ఆంధ్రుల యొక్క ప్రస్తావన గురించి తెలియచేస్తున్నాయి. ముందుగా భీమసేన జాతకము, భీమసేన జాతకము. ఈ భీమసేన జాతకము ఆంధ్రుల యొక్క ప్రస్తావన గురించి తెలియచేస్తుంది. ఈ యొక్క ఆంధ్ర పదము అనేటువంటి పదాన్ని మొట్టమొదటిసారిగా ఉపయోగించినటువంటిది ఈ భీమసేన జాతకము. ఈ ఆంధ్ర పదము వస్త్రాలకు సుప్రసిద్ధము, వస్త్రాలకు సుప్రసిద్ధము. ఈ ఈ యొక్క భీమసేన జాతకంలో మనకి ఇస్తున్నటువంటి సమాచారం ఏంటంటే ఆంధ్ర పథము వస్త్రాలకు సుప్రసిద్ధము. అంటే ప్రాచీన కాలం నుంచి కూడా మన ఆంధ్ర ప్రాంతము వస్త్రాలకు చాలా సుప్రసిద్ధం అనేటువంటి విషయాన్ని మనకి తెలియచేస్తుంది. దాంతోపాటుగా కృష్ణా గోదావరి ప్రాంతము, కృష్ణా గోదావరి ప్రాంతము, ఈ కృష్ణా గోదావరి ప్రాంతము నాగలోకము అని చెప్పి తెలియజేస్తుందండి. ఈ కృష్ణా గోదావరి ప్రాంతము నాగలోకము అని చెప్పి తెలియజేస్తుంది. అంటే నాగలోకము అని అంటే ఏంటంటే ఇక్కడ నాగజాతికి చెందినటువంటి ప్రజలు ఈ కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్నారు అని చెప్పి మన అర్థం. అంటే ఏంటంటే ఈ నాగులు ఆ ఆ కాలంలో మా ఆంధ్రులు అందరూ కూడా, ప్రజలందరూ కూడా తెగల తెగల కింద జీవించేవాళ్ళు. ఆ అలాంటి తెగల్లో నాగా అనేటువంటి ఒక ట్రైబ్, ఒక జాతి అనేది చాలా ముఖ్యమైనటువంటి తెగ. అంటే పామును ఎవరైతే పవిత్ర చిహ్నంగా పూజిస్తూ ఉంటారో వాళ్ళు ఈ నాగజాతికి చెందినటువంటి ప్రజలు. అంటే ఏంటంటే ప్రాచీన కాలంలో ప్రతి తెగకి కూడా ఒక ఒక పూ పూజనీయమైనటువంటి ఒక జంతువుని దేనోదానంగా వాళ్ళు పూజిస్తూ ఉండేవాళ్ళు అనమాట. దీన్ని ఆంథ్రోపాలజీలో టొట్టం వర్షిప్ అని చెప్పి అంటారు. అంటే పాముని ప్రధాన దైవంగా పూజించేటువంటి జాతి కాబట్టి ఆ నాగజాతి అని చెప్పి వీళ్ళని నన్న అని మనకి తెలియజేయడం జరిగిందనమాట. అయితే మనకి మనకి ఈ యొక్క కథల్లో ఏ విధంగా అంటే నాగజాతి అని అంటే ఈ యొక్క నాగ అంటే పాములే ఈ బౌద్ధ మతాన్ని ప్రచారం చేసినట్టుగా మనకి మనకి మనకు తెలియజేస్తూ ఉంటాయన్నమాట. అంటే ఏంటంటే వీళ్ళు చరిత్రని రాయలేదు కానీ పౌరాణిక కథల్ని చాలా అద్భుతంగా వీళ్ళు రచించడం జరిగింది. ఈ ఇక్కడే నాగ ముచిలిందులుడు అని చెప్పి ఒక మనకి బిట్టు కూడా ఉందండి గతంలో. ఈ నాగ ముచిలిందుడు అనేవాడు ఒక పెద్ద పాములాగా చూపించడం, అంటే ఈ పాములే బౌద్ధ మతాన్ని ప్రచారం చేసినట్టుగా మనకి చూపిస్తాయి చూపించారన్నమాట. అంటే ఏంటంటే వాస్తవంగా మన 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 దగ్గర రామాయణంలో కూడా ఆ కోతిని ఎవరైతే ఒక కులదైవంగా పూజిస్తారో, టోటమ్ వర్షిప్ కింద పూజిస్తారో వాళ్ళందరినీ కూడా కోతులుగా చూపించేటువంటి ప్రయత్నం చేశారనమాట. అంటే ఇవన్నీ కూడా ఆ జాతి ప్రజలు ఆ కాలంలో జరిగినటువంటి సంఘటనలు ఇవన్నీ కూడా. అంటే రామాయణం కానీ మహాభారతం కానీ వందకు వంద పర్సెంట్ మన భారతదేశంలో జరిగినటువంటి సంఘటనలే. అయితే ఏంటంటే అది ఆ కాలానికి సంబంధించినటువంటి ఆ తెగల్లో జరిగినటువంటి సంఘటనలే మనకి పౌరాణికాల్లో దాని ఆ కథల చుట్టూ కూడా అనేక పౌరాణికాలు మనకి అల్లడం కూడా జరిగిందనమాట. అయితే మనకి భీమసేన జాతకం కృష్ణా గోదావరి ఈ ప్రాంతము నాగలోకము అని చెప్పి చెప్పింది. నాగలోకం అంటే ఏంటంటే నా పాముని పవిత్ర చిహ్నంగా పూజించేటువంటి ఒక తెగ కింద మనము చూసుకోవచ్చు అనమాట. ఇక తర్వాత దీని తర్వాత సేరీ వణిజ జాతకము, సేరీ వణిజ జాతకము, సేరీ వణిజ జాతకము. ఈ సేరీ వణిజ జాతకం ఏం చెప్తుందంటే తేలివాహ నది పైన తేలివాహ నది పైన తేలివాహ నది పైన ఆంధ్ర నగరి నిర్మించబడింది. ఆంధ్ర నగరి నిర్మించబడి నిర్మించబడింది. ఇక్కడ సమస్య ఏంటంటే తేలివాహ నది అంటే ఏంటి? తేలివాహ నది అనే దాని మీద చరిత్రకారుల మధ్య భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. తేలివాహ నది అంటే కేపీ జైస్వాల్ అనేటువంటి చరిత్రకారుడి యొక్క అభిప్రాయం ప్రకారము ఈ తేలివాహ నది తేలివాహ నది అనేది మహానదికి ఉపనది. ఈ తేలివాహ నది అన్నది మహానదికి ఉపనది, మహానదికి ఉపనది ఏది? తేలివాహ నది అనేది. ఇక తెలంగాణ విద్యార్థులకు వచ్చేటప్పటికి తెలంగాణకు సంబంధించి ఆచార్య పరబ్రహ్మ శాస్త్రి, ఆచార్య పరబ్రహ్మ శాస్త్రి ఈయన యొక్క అభిప్రాయం ప్రకారము ఈ తేలివాహ నది అనేది గోదావరి నది, ఈ గోదావరి నదియే తేలివాహ నది అని చెప్పి చెప్తున్నాడు. ఈ ఆంధ్ర నగరి కోటి లింగాల, కోటి లింగాల, ఈ కోటి లింగాలనే మనము ఆంధ్ర నగరి అని చెప్పి మనకి ఆచార్య పరబ్రహ్మ శాస్త్రి గారి యొక్క అభిప్రాయము. ఇక ఆంధ్ర విద్యార్థులకు వచ్చేటప్పటికి పిసి రాయ్ చౌదరి, పిసి రాయ్ చౌదరి ఈ పిసి రాయ్ చౌదరి యొక్క అభిప్రాయం ప్రకారము తేలివాహ నది అంటే కృష్ణా నది, కృష్ణా నది, తేలివాహ నది అంటే కృష్ణా నది. ఆంధ్ర నగరి అంటే ధాన్య కటకము, ధాన్య కటకము, ధాన్య కటకము ప్రస్తుతం ఉన్నటువంటి అమరావతి. ఈ పిసి రాయ్ చౌదరి యొక్క అభిప్రాయం ప్రకారము తేలివాహ నది అని అంటే కృష్ణా నది, ఈ ధాన్య కటకం అనేది ఆంధ్ర నగరి. ఇటువంటి బిట్లు మనకు అడగడానికి అవకాశం ఉందండి. తేలివాహ నదిని కృష్ణా నది అని చెప్పి చెప్పినటువంటి చరిత్రకారుడు ఎవరని చెప్పి నాలుగు కేపీ జైస్వాల్, ఆచార్య పరబ్రహ్మ శాస్త్రి, పిసి రాయ్ చౌదరి అని చెప్పి ఇంకొక ఆప్షన్ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మనము అర్థం చేసుకుంటా చదివితేనే మనకి ఏపీ హిస్టరీ అనేది అర్థమవుతుంది. ఆ విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి.